చేస్తున్నా, ఇంటికి పోవడానికి సిద్ధమైతే అవుతారు.
రైట్. వేణుగోపాల్ గారు ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు, అందుకనే సిద్ధం అనేటువంటి నినాదాన్ని ఎత్తుకున్నారు వైసీపీ నాయకులు అనేది అందరి అభిప్రాయం, ముఖ్యంగా janasena వాళ్ళు.
బ్రహ్మ బ్రహ్మనాయుడు గారు, మీకు అదేవిధంగా telugudesam పార్టీ నాయకులు నరసింహప్రసాద్ గారికి, janasena నాయకులకి, ప్రైమ్ నైన్ ప్రేక్షకులకి శుభోదయం, నా నమస్కారం. బ్రహ్మనాయుడు గారు, మేము చెప్తున్నది ఏమిటంటే, ఈరోజు భీమిలి సభ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఉద్దేశించి మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు జరిగే సార్వత్రిక ఎన్నికల్లో పేదలకి పెద్దలకి మధ్య పెత్తందారులకి పేదలకి పెత్తందారులకి మధ్య జరిగే కురుక్షేత్రము ఖచ్చితంగా ఈ డెబ్బై రోజులు మనం పనిచేయాలని చెప్పేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమా అని చెప్పి అడగడం జరిగింది. ఈరోజు చెప్తున్నాం, పేదవాడికి సంక్షేమం ఇస్తే అడ్డుకుంటారు. ఈరోజు ఏదైతే నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల ముప్పై నాలుగు కోట్ల యాభై యాభై ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు మంది లబ్ధిదారులకు ఒక కోటి ఎనభై ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్లు ఈరోజు డీబీటీ ద్వారా, అంటే అమ్మ ఒడి, వైఎస్ఆర్ కాపు నేస్తం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా లక్ష ఎనభై ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్లు త్రూ బ్యాంక్ ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వెనకబడిన బల ఏదైతే బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకందరితో పాటు ఏదైతే నాన్ డీబీటీ ద్వారా ఏదైతే లక్ష పదివేల పద్దెనిమిది ఒక కోటి పది లక్షల పద్దెనిమిది వేల తొమ్మిది వందల ఎనభై రెండు మంది లబ్ధిదారులకు ఎనభై ఐదు వేల ఎనభై ఐదు లక్షల ముప్పై ఒక వెయ్యి రెండు వందల యాభై ఒక కోట్లు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నాన్ డీబీటీ ద్వారా, అంటే ఏదైతే ఈరోజు జగనన్న తోడు కానీ, జగనన్న గోరుముద్ద కానీ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ కానీ, వైఎస్ఆర్ జగన్ ఇల్లులు కానీ, ఎనిమిదో తరగతి వాళ్ళకి ట్యాబ్లు ఇవ్వడం కానీ, అదే విద్యా విద్యా కానుకలు కానీ, ఇలాంటి పలు కార్యక్రమాలు ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే, సంక్షేమం చేస్తే వెనిజులా అయిపోతుంది, జింబాబ్వే అయిపోతుంది, శ్రీలంక అయిపోతుంది అనేసి ప్రతిపక్షాలు విమర్శించడం సబబా?
అంటే వాళ్ళు సంక్షేమం చేయమనే చేయొద్దని ఎవరంటలా, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేసి.
అంటే బ్రహ్మనాయుడు వాళ్ళంతా మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్ చేశారు, వాళ్ళంతా మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్ చేశారు, నేను కూడా పూర్తిగా మాట్లాడిన తర్వాత మీరు క్వశ్చన్ చేసి నేను సమాధానం చెప్తాను. నేను చెప్పదా చెప్పాలి వాళ్ళ దానికి ముందు వాళ్ళ ప్రతిపక్షాలు అడిగిన సమాధానం చెప్పాలి నేను.
రైట్, చెప్పండి చెప్పండి.
ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీకి పెద్ద ఎత్తున ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు న్యాయం చేస్తుంటే ఎందుకు వీళ్ళు అడ్డుకుంటున్నారు? అంటే పేదవాడికి సంక్షేమం ఇస్తే రాష్ట్రం అప్పుల పాలైపోతుందా? మరి మీ మీ పార్ట్నరు chandrababu Naidu గారు కూడా మూడు లక్షల యాభై వేల కోట్లు అప్పులు చేశాడు. మరి రాష్ట్రానికి సంక్షేమం ఏమి ఇచ్చాడు? అమెరికా చేస్తాను, జింబాబ్వే అమెరికా చేస్తాను, అదే విధంగా రష్యా చేస్తాను, లేకపోతే ఇంకో దేశం చేస్తాను చెప్పేసి ఆడికి ఈడికి విమానాలు వేసుకొని తిరిగాడే తప్ప మూడు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు అప్పు చేశాడు chandrababu నాయుడు. మరి ఆ రోజు ఎందుకు లేదు సంక్షేమం లేదు? అదే బడ్జెట్, అదే అప్పులు, అదే కదా.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎంత రెండు లక్షల కోట్లు చేశారు, అప్పు పెంచారు, అంతే. మేము చెప్పడం ఏమంటే ఈరోజు సంక్షేమం ఇస్తే పేదవాడు అడ్డుకుంటారు, అభివృద్ధి చేస్తే అడ్డుకుంటారు. ఈరోజు ఇచ్చాపురం నుంచి కుప్పం వరకు మనం చూస్తాం, శ్రీకాకుళం నుంచి కుప్పం వరకు చూస్తాం. ఈరోజు సచివాలయాలు పదహైదు వేలు ప్రతి గ్రామం పోతే ఒక సచివాలయం ఉంటుంది, నాడు నేడు స్కూళ్ళు ఉంటుంది, ఆర్బీకే సెంటర్లు ఉంటాయి, పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఆర్బీకే సెంటర్లు ఉంటాయి, డిజిటల్ లైబ్రరీలు ఉంటాయి, వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు పదివేల ఎనభై యాభై రెండు వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లు ఉంటాయి, యూహెచ్ఎస్సీలు ఐదు వందల నలభై రెండు ఉంటాయి. అదేవిధంగా ఈరోజు రోడ్లు వేయలేదు, రోడ్లు లేదని విమర్శిస్తారు. telugudesam ప్రభుత్వంలో ఎన్ని వేల కిలోమీటర్ రోడ్లు వేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో పదిహేడు వేల రెండు వందల ముప్పై కిలోమీటర్లు రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా జిఎస్డిపిలో ysrcp ఫస్ట్ ప్లేస్ ఉంటే ప్రభుత్వము, telugudesam ప్రభుత్వం వాళ్ళ హయాంలో ఇరవై రెండో స్థానంలో ఉంది. తలసరి ఆదాయం ysrcp ఏదైతే ఏడో స్థానం తొమ్మిదో స్థానంలో ఉంటే tdp పదిహేడో స్థానంలో ఉంది. అదేవిధంగా పారిశ్రామిక వృద్ధి ysrcp మూడో స్థానంలో ఉంటే tdp ఇరవై రెండో స్థానంలో ఉంది. ఈరోజు పరిశ్రమలు రాలేదు, పరిశ్రమలు రాలేదు. అరవై ఏడు వేల కోట్లు పెట్టుబడులు, నూట ఇరవై ఏడు పెద్ద పరిశ్రమలు, అదేవిధంగా ఎనభై ఐదు వేల ఉద్యోగాలు రావడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఉద్యోగాలు లేదు అంటున్నారు. రెండు లక్షల ఏడు వేల ఉద్యోగాలు మేము ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాకే ఇచ్చారు. మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే రెండు లక్షల ఏడు వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసినా, ఇంత పెద్ద ఎత్తున సంక్షేమం చేసినా విమర్శ తప్ప ఇంకేమన్నా చేస్తున్నాయా ప్రతిపక్షాలు? ఈ రోజు దుష్ట చతుష్టం అంతా కలిపి ఈ రోజు ఏదైతే chandrababu నాయుడు రా కదిలిరా అన్నా, లోకేష్ గారు పాదయాత్ర చేసినా, భువనేశ్వర్ గారు నేనున్నానన్నా, దత్తపుత్రుడు ఏదైతే వారాహ యాత్ర చేసినా, ఇన్ని రకాల యాత్రలు చేసినా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అంటే ఏదైతే నూట డెబ్బై ఐదు telugudesam కానీ janasena కానీ అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలు కానీ అభ్యర్థులు ప్రకటించడానికి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి భయపడుతున్నారు. సింగిల్ పార్టీ సింగిల్ ఫ్యాన్ గుర్తు పైన ఒకే కండువా పైన నూట డెబ్బై ఐదు నియోజకవర్గ అభ్యర్థులు ప్రకటిస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని చూసి జగన్మోహన్ రెడ్డి గారు భయపడుతున్నారా, జగన్మోహన్ రెడ్డి చూసి వీళ్ళు భయపడుతున్నారని మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను బ్రహ్మనాయుడు గారు. ఇప్పుడు అడగండి
ఇప్పుడు సోదరుడు సింగిల్ పార్టీ అన్నాడు కదా,
సార్.
సార్. ఉండండి ఉండండి బ్రహ్మనాయుడు గారు అడగండి.
ఇలా షర్మిల గారే షర్మిల గారే ఆమె ఆయన ఒక్క ఒక్క నిమిషం మిత్రమా, ఒక్క నిమిషం, లేదా నేను
మీ అడిగిన దానికి సమాధానం చెప్పా. ఇంక విమర్శలు ప్రతి విమర్శలు
ఆగండి వేణుగోపాల్
ఒక్క పాయింట్
మీరు
గారు, ఒక్క నిమిషం
ఒక పాయింట్ మాట్లాడవచ్చు కదా, నేను పాయింట్ మాట్లాడతా,
మమ్మల్ని విమర్శిస్తే మేము మిమ్మల్ని విమర్శించాలి. నాలుగు సంవత్సరాలు
సార్
నేను మీరు అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నా, మీరు అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నా, వినాలి వినాలి.
ఒక పార్టీతో పొత్తులు పెట్టుకుంటారా?
ఎలా మా ఒక్క పార్టీ అంటుండు కదా
ఆ బ్రహ్మనాయుడు
వేణుగోపాల్ గారు ఒక్క నిమిషం ఒక్క
సార్, మీరు
గారు అడగండి సార్, నేను చెప్పాల్సింది
నిమిషం ఓపిక పట్టండి,
అయిపోయిన తర్వాత మాట్లాడుతున్నా సార్, నాకు
ఇంకా ఉంది, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది. పవన్ కళ్యాణ్కి జవాబు చెప్పాల్సింది ఉంది, pawankalyan జవాబు చెప్పాల్సింది ఉంది
సార్ మీరు మళ్ళీ మాట్లాడదురు. ఇదే వైసీపీలో డిసి
ఒక్క
సార్. ఇప్పుడు
డిసిప్లిన్ లేదు,
నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ గారు
రెండు వేల పద్నాలుగులో
క్రమశిక్షణ. మీరు మాట్లాడినాకనే మాట్లాడుతున్నా కదా సార్.
ఒక్క నిమిషం ఆగండి. మీకు మీకు ఎక్కువ ఇస్తా, అందరికన్నా మీకే ఎక్కువ సమయం ఇస్తా, ఒక్క నిమిషం ఆగండి.
ఇవాళ వాళ్ళ ఒకటే ఒకటే పాయింట్, ఒకటే ముప్పై సెకండ్లు క్లోజ్ చేస్తా. మాది ఏకైక పార్టీ అంటారు కదా, ఇలా ఆయన జైల్లో ఉంటే చెల్లె పార్టీని కాపాడింది, ఆమెకే న్యాయం చేయాలి, వేరే పార్టీలు ఎట్లా వస్తారండి చెప్పండి? అనే మా ఏకైక పార్టీ అంటారు, కలవడానికి ఏం లేదు. ఆయన నియంత పాలన, చెల్లె పార్టీని కాపాడుతున్నా చెల్లెనే ఆ పార్టీ లేదంటే ఇంకెవడు కలుస్తారు మీకు? అది అర్థం చేసుకోవాలి. మీ మీరు ఎంతసేపు మీ తప్పులను చెప్పుకోరండి, మీ తప్పులు చెప్పుకోవట్లేదు.
అంటే వాళ్ళతో ఏ పార్టీ కలవడానికి ఇష్టపడదా?
కల అరే చెల్లెనే కలవలేదు, ఆడ చెల్లెనే బయటకు వచ్చినప్పుడు కాంగ్రెస్లోకి ఎవరు కలుస్తారండి మీరు
మేము ఏ పార్టీతో కలవం,
ఓకే వేణుగోపాల్ గారు,
చెప్పండి?
మేము ఏ పార్టీతో కలవం బ్రహ్మనాయుడు గారు.
అది కలవ కలవడా కలవడానికి ఇష్టం లేక
దుష్ట చతుష్టయం అంతా
అంటే మీరు కలవడం
కలుతలేరు వాళ్ళు, అది
chandrababu నాయుడు గారిని
కాదు, ఏ పార్టీ కూడా మీతో కలవడానికి ఇష్టపడదు అనేది వారి అభిప్రాయం.
ఇష్టం లేదు కలవడానికి. మీ మీ పద్ధతులు, మీ సిస్టమ్, మీ బయలా నచ్చగా కలవట్లేదు పార్టీలు, అది గమనించండి.
ఇప్పుడు రైట్ రైట్ వేణుగోపాల్ గారు, మిమ్మల్ని రెండు ప్రశ్నలు అడగచ్చా?
సార్ నేను ఒక మాట, ఫస్ట్ టైము వేణుగోపాల్ గారి మీద ఉండే గౌరవంతో మొత్తం విన్నాం సార్.
అడగండి అడగండి. మీరు అడిగేస్తే పవన్ కళ్యాణ్ గురించి చెప్తాను అందుకోసం.
మధ్యలో ఎన్ని అబద్ధాలు చెప్తా ఉన్నా ఎన్ని
యా యా ఒక్క నిమిషం. నరసింహప్రసాద్ గారు నరసింహప్రసాద్ గారు అయితే సంక్షేమం చేయొద్దని ఎవరు చెప్పరు, ఏ రాజకీయ పార్టీ నేతలు ఎవరు చెప్పరు. కాకపోతే అభివృద్ధితో పాటు సంక్షేమం చేయమనేది రాష్ట్రంలో అందరూ కోరుకునేది. ఒకటి దాదాపు వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా, I think one or one and half year back ఎంఓయూలు పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఎంఓయూలు కుదుర్చుకున్నారు వైజాగ్లో, గ్లోబల్ సమ్మిట్ అనేది మీట్ పెట్టి. అయితే దాంట్లో ఎంతవరకు ఇంప్లిమెంట్ అయ్యాయి? ఆ పదమూడు లక్షల కోట్లు కనీసం ఒక లక్ష కోట్ల రూపాయల కన్నా ఎంఓయూలు ఇంప్లిమెంట్ అయ్యాయా, లేకపోతే పరిశ్రమలు ఏమైనా వచ్చాయా, వాటి ద్వారా ఏమైనా ఉద్యోగాలు వచ్చాయా అనేది మరి మీరంతా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అనుకుంటున్నా.
సార్.
అవును సార్, ఇప్పుడు నన్నే సమాధానం చెప్పడం సార్.
యా వేణుగోపాల్ గారు, మిమ్మల్ని
ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ ఉంది ఒక నిమిషం సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈరోజు పెద్ద ఎత్తున ఆ పరి పరిశ్రమలు తేవడం జరిగింది కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ పారిశ్రామిక వృద్ధి రేట్లో మూడో మూడో స్థానంలో ఉంది.
తెచ్చారా? ఎక్కడున్నాయి అంటున్నాం.
దాని డీటెయిల్స్ కూడా ఉంది నా దగ్గర, చెప్తాను, ఒక సెకండ్ టైం ఇస్తే చెప్తాను.
మూడో స్థానం
రైట్
పారిశ్రామిక వృద్ధిలో మూడో స్థానం ఉంది, tdp ఇరవై ఇరవై రెండో స్థానంలో ఉందంటే
మూడో స్థానమా మూడో అధ్యాయమా?
రైట్
మీ తిరగేసే బుక్లో మూడో అధ్యాయంలో ఏమైనా ఉందేమో అని.
బ్రహ్మనాయుడు గారు వీళ్ళే వీళ్ళ వేగంగా మాట్లాడండి సార్. మేము ఏదైనా కూడా స్టాటిస్టిక్స్ ముందు పెట్టుకొని మాట్లాడతాం.
అదే మీ ఇప్పుడు మీ దగ్గర మీ ఇప్పుడు మీ బుక్లో మీరు కొన్ని నోట్ చేసుకుని ఉంటారు, దానికి ఏం తప్పులేదు.
ఆ
ఎక్కడెక్కడ
మీ బుక్లో మూడో
స్టాటిస్టిక్స్ ముందు
అనేది
అధ్యాయమో నాలుగో అధ్యాయమో అంటే స్థానం అంటే
పెట్టుకొని మాట్లాడతాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పడం కానీ పార్లమెంట్ లో చెప్పినవి కానీ దాన్ని పరిగణన తీసుకొని మాట్లాడతాం కానీ వీళ్ళలాగా వేగ్గా ఏదో చెప్పారు సార్. ఈరోజు జిఎస్ఐ సదస్సులో పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు రావడం జరిగింది. దానివల్ల ఆరు లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా ఏదైతే ఈ పదమూడు పాయింట్ ఐదు లక్షల ద్వారా ఆరు లక్షల ఉద్యోగాలకి కల్పన, అంటే ఈరోజు ఎంఏవీలు జరిగినాయి.
వచ్చాయా?
పోయిన ఫిబ్రవరిలో ఎంఏ ఎంఏవీలు జరిగాయి. ఆ ఎంఏవీల ద్వారా ఈరోజు దాదాపు డెబ్బై వేల కోట్ల దాకా పెట్టుబడులు రావడం జరిగింది. అంటే ఊరికే వేగంగా చెప్పాడు వాళ్ళు పెట్టుబడులు పెట్టడం ఒక ఏడెనిమిది సంస్థలు వస్తే ఆ సంస్థలో పెట్టుబడి ఇప్పటి వరకు డెబ్బై వేల కోట్లు పెట్టేట్టు అధికార లెక్కల ప్రకారం మా దగ్గర ఉండేది.
మరి మిగతా పన్నెండు లక్షల ముప్పై వేల కోట్లు కుదుర్చుకున్న ఎంఓయూల సంగతి ఏంటి?
మేము చెప్ప
మీరే చెప్తున్నారు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు కుదిరితే వైజాగ్ గ్లోబల్ సమ్మిట్ మీట్లో డెబ్బై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయన్నారు.
దాని గురించి
ఓకే, మీరు చెప్పిన దాన్ని అగ్రి అవుతాం, ఎవరు కూడా వా దానికి సంబంధించిన ఆధారాలు చూపించమని ఎవరు అడగరు.
అంటే అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడులు వాళ్ళు దశల వారీగా పెడతారు.
మిగతా పన్నెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎప్పుడు కుదురుతాయి?
ఒకే ఒకే టర్మ్ పదమూడున్నర లక్ష కోట్లు పెట్టరు సార్, ఒకేసారి పెట్టరు. ఈ ప్రతి ఇయర్ పెంచుకుంటా పోతారు వాళ్ళు.
ఓకే, ఏది పింఛన్లు పెంచినట్ట?
దాన్ని పదమూడు పాయింట్ ఐదు.
ఓకే, పింఛ అదే పెంచుకుంటా పోతారంటే సంవత్సరానికి ఒక ఒక డెబ్బై వేల కోట్లు, ఒక లక్ష కోట్లు, అట్లా పదమూడు సంవత్సరాలు వస్తాయా?
బ్రహ్మనాయుడు ఒకసారి చెప్పండి సార్. ఇప్పుడు ఈ రోజు మేము లక్ష కోట్లు పెట్టుబడి పెడతామంటే ఏమని ఒకేసారి లక్ష లక్ష కోట్లు తెచ్చి మేము ఒక ఇండస్ట్రీ ఓపెన్ చేస్తామంటే ఒకే రోజు తెచ్చి లక్ష కోట్లు పెట్టేస్తారా? ఒకే రోజు తెచ్చి లక్ష కోట్లు పెడతారా?
ఓకే,
సంస్థను అభివృద్ధి చేసుకుంటూ పోతారు. ఆ విధంగా పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు ఎంఏ ఎంఓయూలు వచ్చింది. వీళ్ళు ఎల్లో మీడియాలు ఏం చేస్తున్నారంటే ఈ రోజు ఈ రోజు పదమూడు, మరి chandrababu నాయుడు పీరియడ్ లో అది రాలేదే, అది కూడా ఉన్నాయి నా దగ్గర లెక్కలు. మీరు ఈ రోజు పెట్టింది ఏదైతే ఇండస్ట్రీ గురించి కాదు కాబట్టి దానికి సబ్జెక్ట్ పెట్టండి, ఒక డిబేట్ పెట్టండి.
చెప్పండి సార్.
ఇండస్ట్రీ గురించే చెప్తా, ఏ ఏ సంస్థలు వచ్చింది, ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు వచ్చింది, ఎన్ని ఉద్యోగాలు వచ్చాయి, మొత్తం డీటెయిల్స్ చెప్తాను నేను
ఇప్పుడు నాకు డౌట్ వేణుగోపాల్ గారు, ఇప్పుడు మీరు ఏదైతే అన్నారో డెబ్బై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి, ఇంకా పన్నెండు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఎప్పుడు వస్తాయి అనేది ఒక చిన్న క్లారిటీ ఏమైనా ఇస్తారా?
ఇంకొక ఇంకొక ముప్పై సంవత్సరాలు టైం ఇచ్చారు కదా సార్ ప్రజలు, ఆ మిగతా దాంట్లో వస్తాయి.
సార్. ఒక్కొక్క సంస్థ వస్తాయి సార్, ఒక్కొక్క సంస్థ వచ్చి పదివేల కోట్లు, ఎనిమిది వేల కోట్లు. ఈ రోజు ఏదైతే వాళ్ళు సంస్థ దాన్ని ప్రకటిస్తారు దాన్ని టోటల్ గా పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు అధికార లెక్కల ప్రకారం ఉండేది. అంటే ఒక్కొక్క సంస్థ ఇప్పుడు ఐదు నాలుగు వేల కోట్లు ప్రాజెక్టు పెట్టాలంటే వాళ్ళు ఫస్ట్ ఏం పెడతారు, ఐదు వందల కోట్లు ఆరు వందల కోట్లు పెట్టి ఆ ప్రాజెక్టు పెట్టి అంచెల వారికి పెంచుకుంటా పోతారు. ఆ విధంగానే పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లు వచ్చింది.
సో భవిష్యత్తులో ఈ డెబ్బై వేల కోట్లే పదమూడు లక్షల కోట్ల రూపాయలు వర్త్ అవుతుంది అయితే.
అవును,
గుడ్లు పొదిగి
Okay, right
ఫ్యూచర్లో అది పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్లకు వర్త్ అవుతుంది.
ఫస్ట్ గుడ్లు పెట్టారు సార్ ఇప్పుడు,
right right Narasimhaprasad గారు,
తర్వాత అవి పొదిగి పెద్ద అయ్యి పిల్లలు అయిన తర్వాత అది ఒక రెండు కేజీల మటన్ చికెన్ లాగా అవుతుంది.
అయ్యా మీకు ఇరవై మూడు సీట్లు వచ్చింది.
వెయిట్ గుడ్డు చిన్నగా ఉంటుంది,
pawankalyan నువ్వు లేకపోతే మీకు అది కనీసం ఏది ఎమ్మెల్యేగా
గుడ్డు చిన్నగా ఉంటుంది సార్,
ఈ ఈ రెచ్చగొట్టే
నమ్మకం లేదు. ఆయనకి
అది పొదిగిన తర్వాత
వ్యాఖ్యలు
యాభై సీట్లు
అది ఒక రెండు
అవెందుకు
ఇవ్వండి.
కిలోల చికెన్ అవుతుంది
వేణుగోపాల్ గారు? అవి అవసరం లేదు కదా, అవి రెచ్చగొట్టే వ్యాఖ్యలు అవి అవసరం లేదు కదా.
మాట్లాడాలి సార్, బ్రహ్మనాయుడు గారికి మాట్లాడాలి. వాళ్ళు అడిగేది అడగమని చెప్పండి, విమర్శించేది కాకుండా క్వశ్చన్ చేయమని నేను సమాధానం చెప్తాను.
అంటే షర్మిల లేకపోతే ఇలా పార్టీ లేదు సార్. మరి అలా అదే చెల్లె షర్మిల
విమర్శించేది పక్కన
సార్.
లేకపోతే ఇలా పార్టీ లేదు మరి ఆయన
పెట్టమనండి.
సార్ సార్ బాగా చెప్పారు సార్, మాకు అవకాశం ఇవ్వండి.
జైలు ఉన్నప్పుడు.
రైట్, మీరు కంటిన్యూ చేయండి.
First time.
Narasimha Narasimha.